తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఊట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలసిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శనివారం డెబ్బై ఏడవ ఆడికృతిక బ్రహ్మోత్సవం ఏర్పాట్లపై సమీక్ష సమావేశం చంద్రగిరి ఎమ్మెల్యే పులిపర్తి నాని ఆధ్వర్యంలో ఈవో యువరాణి అధ్యక్షతన అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
చూసుకోవడం కానీ, పోలీసు వారు ఎక్కడ కానీ ట్రాఫిక్ లేకుండా, ఇక్కడ తాగి తాగుబోతులతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నైట్ రౌండ్స్ చూసుకుంటూ ఇక్కడ ఉండే మెయిన్ రోడ్లో వచ్చే చోట నుంచి అన్ని చోట్ల నుంచి కూడా చూసి చూసి బోర్డులు పెట్టి రావడం కానీ, ఇక్కడ వచ్చే మన వేసినటువంటి రోడ్లో పోలీసు సిబ్బంది వారు, పంచాయతీ వారు అందరూ కలిసి షాప్స్ ఎక్కడ ఇంతకుముందు ఉంటే రోడ్లో పెట్టుకుంటా బ్లాక్ చేసుకోవడం జరిగింది. ఈసారి అది లేకుండా ఇంకెక్కడైనా చేయాలంటే కూడా మందు కోసం లెవెల్ చేసి షాప్స్ అంతా ఒక సైడ్ పెట్టుకుంటా వస్తే ఆటోమేటిక్ గా ఎక్కడైనా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ చేయాలి. దీనికి సంబంధించి మీ అందరి సహకారంతో ఆ రోజున్న అధికారులందరూ కూడా, ఆ రోజున్న అధికారులు కూడా ఈరోజు ఉన్నారు, అందరి సహకారంతో మనమందరూ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా చేయడం జరిగింది. ఆ రోజు అనుకున్నాం పాకాల మండలంలో మనం సుబ్రహ్మణ్య స్వామి గుడిని డెవలప్ చేయాలని. ఆ డెవలప్మెంట్ లో భాగంగా ఈరోజు సుమారు మూడు కోట్ల రూపాయలు పెట్టి కూడా మీరు చూస్తున్నారు ఏ విధంగా డెవలప్ చేస్తున్నామని. ఇంకా సుమారు ఈ ఇయర్ అయిన తర్వాత వచ్చే సంవత్సరం లోపల దీనికి కొండ చుట్టూ, అంటే మనం మామూలుగా తిరువణ్ణామలై వెళ్తే ఏ విధంగా తిరుగుతామో ఆ విధంగా టోటల్ ఈ కొండ చుట్టూ మొత్తం కూడా ఎనిమిదిన్నర కిలోమీటర్ వస్తుంది. కొంచెం పూతలపట్టు కలెక్షన్స్ రెండు కిలోమీటర్లు మిగిలినంత మనది. దాన్ని కూడా వేసి నెక్స్ట్ దీని లోపల అది కూడా కంప్లీట్ చేయాలని కూడా అనుకుంటా ఉన్నాం. దాని అందరూ కూడా మనందరూ కూడా సహకరించాలని కూడా కోరుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ కోనేరు, కోనేరుతో పాటు ఇక్కడ ఉన్న కట్టినటువంటి షెడ్యూల్ కూడా తీసి ఇక్కడ గోడ సైడ్ ఇక్కడ ఎక్కడైనా షిఫ్ట్ చేసి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి కాడ మంచి ఆహ్లాదకరంగా పార్క్ లాగా చేసి ప్రజలు వస్తే కూడా కూర్చునే విధంగా చేయాలనేది ఉద్దేశంతో కూడా జరుగుతా ఉంది. ఇవన్నీ చేయాలంటే ఇక్కడ ఉభయదారులు కానీ, దాతలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ చైర్మన్లు కానీ, ప్రజలందరూ కూడా మనందరూ మన గుడి మనం అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇన్ని సహకారం ఎల్లప్పుడూ ఉండాలని కూడా ఇక్కడ ఉండే అందరూ కూడా కోరుకుంటున్నా. దాని తర్వాత మే పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు మనకు ఆడికృతి ఉత్సవాలు జరుగుతుంది. పోయినసారి అయితే సుమారు యాభై నుంచి అరవై వేలు రావడం జరిగింది. ఈసారి ఇంకా పెరుగుతుంది. గతంలో అయితే ట్రాన్స్పోర్ట్ రోడ్లోనే నిలిచి అక్కడి నుంచి నడుచుకొని వచ్చేదో ఆటోలు వచ్చేవాళ్ళు. ఆ ఇబ్బంది లేకుండా ఈసారి రోడ్లు డబుల్ డబుల్ రోడ్ చేసి మన ఇక్కడ ఉన్నటువంటి డిఈ గారు కానీ, ఇక్కడ ఉన్న చైర్మన్ గారు కానీ అందరితో మాట్లాడి డబుల్ రోడ్ చేసాం. డబుల్ రోడ్ ద్వారా ఆర్టీసీ బస్సులు ఇక్కడే వచ్చి రిటర్న్ అయ్యి ఎక్కడ కానీ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. సెంట్రల్ రోడ్లో డివైడర్ కూడా లైట్లు ఎంపీ గారి నిధులతో సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలతో శాంక్షన్ చేశారు ఎంపీ గారు కూడా. అది కూడా ఒక పది పదిహేను రోజులు కంప్లీట్ చేసి ఆయన చేత కూడా అది ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం చేసేది ప్రతి ఒక్కటి కానీ దీక్ష ఉంటే సక్సెస్ అయ్యేదానికి చాలా ఉంటుంది. బట్ ఇదందరూ ఉండాలి. ఏ విధంగా అయితే మొన్న మనం డిపార్ట్మెంట్ వైజ్ గా టీం వేసుకున్నాము, ఎంపీడీఓ గారి తరఫున ఒక టీము పారిశుద్ధ్యంకి సంబంధించింది, డిఎల్పిఓ గారు టోటల్ బయట నుంచి కూడా సిబ్బందిని తీసుకొచ్చి పంపించడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ సర్వీస్ వాళ్ళు ఫైర్ రెగ్యులర్గా ఫైర్ సర్వీస్ స్టేషన్ పెట్టడం కానీ, ఎలక్ట్రికల్ సిటీ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అధికారులు ఇక్కడ ఈ గారు వచ్చారు. ఇక్కడ గతంలో ఉన్న విధంగా ఇక్కడ ఏ గతంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేకుండా స్పేర్ జనరేటర్ కూడా డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకుని స్పేర్ జనరేటర్ పెట్టడం కానీ, ఆరోగ్య సిబ్బంది ఉన్నారు. ఆరోగ్య సిబ్బంది వారు కూడా ఒక రెండు మూడు టెంట్లు వేసుకొని ఇక్కడ వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా ఎమర్జెన్సీ ఒక అంబులెన్స్ పెట్టుకుని వన్ not eight.